Tollywood pan India star Prabhas ఇప్పుడు సీక్వెల్ మూవీ స్టార్ గా మారిపోయాడు. ఎందుకంటే బాహుబలి సినిమాలు రెండు భాగాలుగా విడుదలై ఒకదాన్ని మించి మరొకటి ఘన విజయం సాధించే నేపథ్యంలో ప్రభాస్ తో సినిమాలు తీస్తున్న మేకర్స్ సీక్వెల్స్ ని చేయడానికి తహతహలాడుతున్నారు. ప్రభాస్ నటించిన సలార్ మూవీకి సీక్వెల్ ఉంటుందని ముందే చెప్పేశారు. అలానే కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీకి సీక్వెల్ ఉంటుందని చెప్పారు. అంతేకాదు, అది మూడు భాగాలు తీసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇది ఇలా ఉంటే ప్రభాస్ ఇప్పుడు నటిస్తున్న the Raja Saab కి సీక్వెల్ ఉంటుందనే ప్రచారం జరుగుతోంది. అయితే ప్రభాస్ తో ఫౌజీ మూవీని తెరకెక్కిస్తున్న హను రాఘవపూడి తమ చిత్రానికి ఖచ్చితంగా సీక్వెల్ ఉంటుందని బల్లగుద్ది మరీ చెబుతున్నాడట. ఫౌజీ అనేది ఫ్రాంచైజ్ లో తొలి భాగం మాత్రమే అని కొద్ది రోజులుగా ఫిలిం నగర్ లో ఓ వార్త చక్కర్లు కొడుతోంది. దీనిపై హను రాఘవపూడి ప్రభాస్ తోనూ మాట్లాడాడని తెలుస్తోంది. ఇందులో మొదటి భాగం ప్రభాస్ పాయింట్ ఆఫ్ వ్యూలో రూపుదిద్దుకుంటుండగా సీక్వెల్లో మరో డైమెన్షన్ లో ఉండబోతుందట. చరిత్రలో జరిగిన నిజ సంఘటనల నేపథ్యంలో హను రాఘవపూడి ఈ సినిమాను తెరకెక్కిస్తున్నాడు. ఫౌజీలోని పాత్రను కేవలం ఒక సినిమాకే పరిమితం చేయకుండా ఈ ఫ్రాంచైజ్లో హను మరికొన్ని సినిమాలు తీయాలని అనుకోవడం ఆయన అభిమానులను ఆనందపరిచే వార్తే. ఇదిలా ఉంటే ప్రభాస్ వరుసగా సీక్వెల్స్ చేస్తుండటంతో తెలుగులో అత్యధికంగా సీక్వెల్స్ చేస్తున్న స్టార్ హీరోగాను ప్రభాస్ అగ్రస్థానంలో నిలిచినట్టయింది.